సందీప్మాభ్యానామధేయస్య శ్రవణస్య సహ
నమో వదం వై శ్రవణాయ కుర్మహే కామేశ్వరాలయే శ్రవణో దధాతు.
సర్వకార్య
సర్వకాలే
లక్ష్మీనారాయణ
ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంతానుకూలతా సిద్ధిర్.
సూర్యాదీనాం గ్రహణ సానుకూలతా ఫల సిద్ధిరస్తో రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ తస్మై దేవాయ బ్రహ్మణ అయం చ బ్రహ్మణస్పతిః ముహూర్త సమాప్తరావరణ్య ప్రాకారాః
ఓం ధ్రువంతే తప్పుడు ధ్రువంతే.
గౌరవనీయులు ఎమ్మెల్యే వేములవాడ మరియు గవర్నమెంట్ విప్ ఏఎంసీ చైర్మన్ వేములవాడ రాజు గారు, ఈ గారు, డి గారు, ఈఓ గారు, మరి ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ జిల్లా యంత్రాంగం తరఫున నమస్కారం. సో మనం జాయిన్ చేసినప్పుడు మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే, ఈ మెయిన్ టెంపుల్ డెవలప్మెంట్ తో పాటు ఇక్కడ ఉన్న మేజర్ టెంపుల్ అగ్రహారం టెంపుల్, దీని డెవలప్మెంట్ కూడా మాకు టేకప్ చేయాలి. సో అదే విధానం మేరకు మనం ఇంతకు ముందు ప్రహరీ కూడా నిర్మాణం శాంక్షన్ చేశాం. దీనికి కూడా ఈఓ గారు చెప్పినట్టుగా టెండర్ అయిపోయింది, టెండర్ అయిపోయింది. ఆ వర్క్ కూడా తొందరగా అది స్టార్ట్ అవుతుంది. సో సార్ ఇన్స్ట్రక్షన్ మేరకు ఇప్పుడు చూడండి మీరు అందరూ, ఈ షాదాబ్ స్టోన్ ఉన్నాయి. ఇది దాదాపుగా ఇరవై సంవత్సరం ముందు ఇక్కడ పెట్టడం జరిగింది, అన్ని కుంగిపోయినాయి. సో సార్ చూస్తే నాకు చెప్పారు, దయచేసి దీనికి కూడా రిప్లేస్ చేయండి. రిప్లేస్ చేస్తే కొంచెం కూల్ గా ఉంటాయి. కూల్ గా ఉన్నప్పుడు మా హనుమాన్ జయంతి రోజు లేకపోతే ఏదో మంగళవారం శనివారం రోజు ఇక్కడ భక్తులు చాలా మంది వస్తారు, వాళ్ళకి కొంచెం సౌకర్యం కలుగుతాయి. దీంతో పాటు ఇది రెండు అయిన తర్వాత ఇంకా ఏదైనా డెవలప్మెంట్ ఉంటే మన ఫేజ్ వైజ్ మనలో మనం టేకప్ చేస్తాం. సో మా ఈగాతో ఒక చిన్న రిక్వెస్ట్ అంటే, ఇది ఫిఫ్టీన్ డేస్ లో అయిపోయిన పని. సో సో దయచేసి ఇది ఫిఫ్టీన్ డాలర్స్ లోపు కంప్లీట్ చేస్తే చాలా హెల్ప్ అవుతుంది.
తీసుకొని వచ్చి భవిష్యత్తులో ఇక్కడ పెళ్లిళ్ళు పేరెంటాలు చేసుకునే వారి కోసం కూడా ఇచ్చినట్టయితే ఇంకా దేవాలయకు వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతుంది. పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలను అమలు కావడానికి అవకాశం ఉంటుంది కూడా ఆ కోణం కూడా ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇటీవల నేను మీతో ఒక ఆలోచన పంచుకున్నప్పుడు పేదలకు సంబంధించినటువంటి పెళ్లిళ్ళు ఇతర శుభకార్యాలు జరిగినప్పుడు ప్రైవేట్ ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది కాబట్టి మండలానికి ఒకటి పేదలకు ఉపయోగపడే కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని చెప్పిన క్రమంలో జగిత్యాల జిల్లా కలెక్టర్ గారితో కూడా ఆలోచన పంచుకున్న స్పెషల్ డెవలప్ ఫండ్ కింద ఎలాగో డబ్బు ఇస్తున్న క్రమంలో మండలానికి ఒకటి చొప్పున నేను పది లక్షల రూపాయలు కేటాయించడానికి సిద్ధంగా ఉన్న క్రమంలో మీరు కూడా పది పది లక్షల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ లాగా ఏదైనా ఒక ఫండ్స్ ఇచ్చినట్టయితే చిన్నగా కళ్యాణ మండపాలు ఇరవై లక్షలతోని ఇప్పుడు ఇక్కడ అర్బన్ మండలానికి సంబంధించి సంబంధించి అగ్రహాలు నిర్మాణం చేసుకుంటే కోనరావుపేట ఓ ప్రాంతంలో, మేడిపల్లికి సంబంధించింది అక్కడ ఓ ప్రాంతంలో, చందుర్తి, రుద్రంగి వేరే రకం సంబంధించి మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే పేదలకు ఇంకా బాగుంటుందనే ఆలోచనతో నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కలెక్టర్ గారి వివిధ రూపాలు ఉన్న ఫండ్స్ కూడా మ్యాచింగ్ ప్లాన్ చేసింది బాగుంటుంది అనేది నా వైపు నుంచి సూచన చేస్తూ ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆధ్యాత్మిక భావనలో ముందుకు పోయే విధంగా ఈరోజు మన భారతదేశం యొక్క సాంప్రదాయాన్ని సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత ప్రతి హిందూ పై ఉన్నటువంటి సందర్భంలో మన హైందవ సంస్కృతిని కాపాడే బాధ్యత మనకున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ప్రపంచ దేశాలు సైతం భారతదేశం వైపు చూస్తున్నది. ఇది కర్మభూమి, వేదభూమి. ఈ భారతదేశంలో జరుగుతున్న పూజా విధానాలను చూస్తూ ఆనాటి తాళపత్ర తాళపత్ర గ్రంథాల నుండి తీసుకున్నటువంటి సూక్తులే గాని, భక్తులే గాని, ఇతరత్ర వాటన్నిటిని కూడా మనం ఈరోజు తీసుకొని పోతూ ఆయాల ఆలయాల పూజ నైవేద్యం చేస్తున్నటువంటి దాన్ని ఇతరులు గమనించి మన సాంప్రదాయాన్ని కూడా ఇతర దేశాల్లో పట్టించుకునే విధంగా, అక్కడ కూడా నడిపించుకునే విధంగా చేసిన సందర్భాలు మనం చూసిన సందర్భంలో ఈ మధ్యలో చూసినాం. గత మూడో తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇంచుమించు నాలుగు రోజులు కూడా భారతదేశ స్థాయిలో కూడా నాలుగు వేదాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు పరీక్షలు కూడా వేములవాడ నిర్వహించినాం. ఆల్ ఇండియాలో గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో వేద పండితులకు సంబంధించినటువంటి పరీక్షలు విద్యార్థులకు జరిపి వారి పట్టాలు ఇచ్చేవాళ్ళు. అలాంటిది ఈ రోజు దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా చదివినటువంటి విద్యార్థులు సుమారు నూట అరవై పైచిలుకు విద్యార్థులు వచ్చి ఎగ్జామ్ ఎక్కడ రాసినట్టు వేములవాడ రాజన్న ఆలయంలో రాయడం జరిగింది. వాళ్ళు ఉత్తీర్ణమైన వారు కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. అంటే దీనికి అంతటి కూడా కారణం రాజన్న ఆలయం అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్న క్రమంలో ఏ ప్రభుత్వం కూడా రాజన్న ఆలయానికి ఎంత ప్రత్యేకతనిస్తుందని చెప్పడానికి కోసం ఈరోజు ఆ పరీక్షలు కూడా మన దగ్గర రావడం అనేది వేదాలు ఇంచుమించు విద్యార్థులందరూ కూడా నాలుగు రోజులు ఇక్కడ ఉండి రకరకాల వేదాలకు సంబంధించినటువంటి కూడా ఇక్కడ నిర్మించ నిర్మించడం చేయడం వల్ల కూడా మన ప్రాంతానికి లబ్ధి చేకూరుతుంది. ఈరోజు వేదాలు ప్రణవిలిన రోజే, వేదాలు మనం కాపాడుకున్న రోజే మనందరూ కూడా బాగుంటున్నాం అనేటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ అనేక మంది పండితులు రావడం జరిగింది. ఆయా సంబంధించినటువంటి స్మార్తానికి సంబంధించిన పండితులు రావడం జరిగింది. రాజాను దర్శించుకోవడం జరిగింది. ఈరోజు మొదటి రోజు అయితే మరి అక్కడ స్వామీజీ కూడా రావడం, తుని పీఠాధిపతి గారు కూడా రావడం జరిగింది. అంటే మన మహనీయులు మన ప్రాంతానికి ఈ ఆధ్యాత్మిక చరిత్రలో ముందుకు తీసుకుపోయి రావడం కూడా మన ప్రాంతానికి మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఈ సందర్భం చెప్తూ వేములవాడ రాజన్న ఆలయాన్ని కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకుని పోవడానికి కోసం రంగం సిద్ధమైంది. అందరూ కూడా చూసి ఇంతకుముందు నేను చెప్పినట్టుగా గత గత సంవత్సరం ఇరవై తేదీన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దేవాదాయ శాఖ మంత్రి సురేఖ రావడం జరిగింది. ఎనిమిది మంది మంత్రుల సమక్షంలో ఆ రోజు మనం ఫౌండేషన్ చేసుకున్నటువంటి దానికి అంకురార్పణ జరుగుతోంది. అభివృద్ధి మీ కళ్ళ ముందు కనిపిస్తా ఉంది, మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. నలభై ఏడు కోట్ల రూపాయలు విడుదల కావడం, కలెక్టర్ గారి ఖాతాలో వేయడం, దాని ద్వారా వేరే పట్టణాన్ని రోడ్డు వెడల్పు కార్యక్రమం సంబంధించి కూడా మనం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. డెబ్బై ఆరు కోట్లకు సంబంధించి కూడా టెండర్ ప్రక్రియ కొనసాగుతా ఉంది. బహుశా అది కూడా బహుశా ఈ నెల మూడో వారం లోపల అగ్రిమెంట్స్ పూర్తి కాగానే దేవాలయానికి సంబంధించిన పనులు కూడా అక్కడ కూడా ప్రారంభం చేయడం జరుగుతుంది. దీనివల్ల మన ప్రాంతానికి భక్తుల రాక సంఖ్య పెరుగుతా ఉంది. రాజన్న సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తుల సంఖ్య పెరగడం వల్ల ఈ ప్రాంతంలో కూడా వ్యాపారం కూడా దినదినాభివృద్ధికి చెందడానికి అవకాశం ఉంటుంది. చిరు ఉపాధి కార్మికులకు కూడా పని దొరికేటువంటి అవకాశం ఉంటుంది.